హలో ఎవ్రీవన్, ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి blueberry smoothie. ఈ Blueberries అనేవి మన హెల్త్కి చాలా మంచిదండి. ఇవి లెస్ క్యాలరీస్ ఉంటాయి, అలాగే more vitamins and minerals, more values ఉంటాయి. ఇవి స్ట్రెస్ మేనేజ్మెంట్కి కూడా హెల్ప్ చేస్తాయండి, అలాగే యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తాయి. ఇవి చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే రోజు కూడా తినచ్చు. ఇలాంటి బెర్రీస్, స్ట్రాబెర్రీస్, Blueberries ఇలాంటివన్నీ కూడా డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. మరి ఈ Blueberries ఒక కప్ తీసుకొని హనీ కొద్దిగా మన టేస్ట్కి తగ్గట్లు యాడ్ చేసుకొని, పాలు ఈ Blueberries మునిగేంత వరకు వేసుకొని తర్వాత ఒక 2 మినిట్స్ బ్లెండ్ చేసేసుకున్నామంటే simple tasty healthy blueberry smoothie అయితే రెడీ అవుతుందండి. చాలా చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే చేసుకొని తాగితే ఇంకా నో డౌట్ చాలా శానిటైజ్గా ఇంకా హెల్తీగా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి హెల్తీగా ఉండి మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయండి. Thank you for watching.